మొన్న నలుగురు కుర్రోళ్ళు నన్ను కలిశారు. కలిసి, అన్న తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం కానీ మీకు జగన్కి తేడా ఏంటి అని నన్ను అడిగారు. అప్పుడు వాళ్ళు చెప్పా, తమ్ముడు మీ లోకేష్ అంబేద్కర్ గారి రాజ్యాంగం నమ్ముకున్న వ్యక్తి, ఈ జగన్ రాజారెడ్డి రాజ్యాంగం నమ్ముకున్న వ్యక్తి. ఈ లోకేష్ ప్రజల్లో తిరుగుతాడు, జగన్ పర్దాలు కట్టుకుని తిరుగుతాడు. ఈ లోకేష్ స్టాన్ఫోర్డ్ లో ఎంబీఏ చేస్తే జగన్ ఏకంగా 10th class పేపర్లు దొంగతనంతో పట్టుబడి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వ్యక్తి. లోకేష్ కి క్లాస్మేట్లు ఉంటే జగన్కి జైలు మేట్లు ఉంటారు. ఈ జగన్ క్యాబినెట్ చూస్తే నాకు నవ్వేస్తుంది. వాళ్ళ కొత్త అవార్డు వచ్చిందంట ఈ క్యాబినెట్ కి. క్యాబినెట్ అంటే మంత్రులు, వాళ్ళకు కొత్త అవార్డు వచ్చిందంట. అదేంటో తెలుసా? భారతదేశంలోనే అతి పనికి మాలవని క్యాబినెట్ అని ఒక సంస్థ అవార్డు ఇచ్చింది. ముఖ్యమంత్రికి అవగాహన లేదంటే మంత్రులకు అసలు లేదు. ఈ మంత్రుల పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది. వాళ్ళు రాత్రి పడుకున్నప్పుడు గట్టిగా తోసి లేపితే వాళ్ళు ఏ శాఖ కూడా చెప్పుకునే పరిస్థితులు లేరు. కొన్ని ఉదాహరణలు ఇస్తా మన క్యాబినెట్ పరిస్థితి ఎలా ఉందో. అప్పుల కోసం ఢిల్లీ చుట్టూ అప్పుల అప్పారావు తిరుగుతాడు. అది మన ఆర్థిక శాఖ మంత్రి బుర్రకత్త బుగ్గన్న. ఇసుకల గనులు మింగేసే గనుల శాఖ మంత్రి పాపాల పెద్దిరెడ్డి. ఇంకా ఏకంగా నకిలీ మద్యంతో పాటు కోర్టులోనే దొంగతనం చేసిన వ్యక్తి వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇంకా పిల్ల కాలువలు కూడా తవ్వలేని అరగంట అంబటి రాంబాబు గారు. అరగంట మర్చిపోయినారా? నేను వీడియో చూడలేదా? వీడియో చూడలేదా? మొత్తం వైరల్ అయింది కదా బా. అరగంట అంబటి రాంబాబు గారు ఇరిగేషన్ శాఖ మంత్రి. ఇంకా సొంత ఊర్లో ధాన్యం కొనుగోలు చేసినప్పుడు సంచులు ఇవ్వలేని ఎర్రి పప్ప మంత్రి, పౌరుల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు. గతంలో సన్న బియ్యం ఇవ్వమంటే సన్న బియ్యం ఇవ్వలేని సన్న బియ్యం సన్నాసి కొడాలి నాని. ఇప్పుడు ఏకంగా పెట్టుబడులు తీసుకురండి, ఉద్యోగాలు కల్పించండి అని పరిశ్రమల శాఖ మంత్రిని అడిగితే కోడి ముందలొచ్చిందా గుడ్డు ముందలొచ్చిందా అని తిప్పమని అడిగే పరిస్థితి కోడిగుడ్డు మంత్రి అమర్నాథ్. ఇంకా పిల్లలు బాగా చదువుతున్నారు కనుకనే ఉద్యోగాలు రావట్లేదని చెప్పే వ్యక్తి విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు గౌరవనీయులు పెద్దలు బొత్స సత్యనారాయణ గారు. ఇది.